సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని మల్లన్న సాగర్ ముంపు ప్రాంత R and R colony auto union అధ్యక్షులు శ్రీనివాస్, ఆటో యూనియన్ సభ్యుల ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
శుభాకాంక్షలు. Are and R colony auto union ద్వారా గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జెండావిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఆటో యూనియన్ వాళ్ళ తరఫున అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశం ఈరోజు ఘనంగా పరిపాలన ఏర్పాటు చేసుకున్నటువంటి రోజుగా ఈ దినోత్సవాన్ని మనం నిర్వహించుకుంటాం. ఈరోజు ప్రజలందరూ కూడా తమ యొక్క హక్కులను, విధులను తెలుసుకొని పరిపాలనలో భాగస్వామ్యులై ఈ దేశాన్ని గొప్ప పరిపాలనవంతమైన దేశంగా.